దళిత యొక్క నిధులను, భూములను, వారి పథకాలను, వారికి సంబంధించిన ఆర్థిక సామాజిక అంశాలన్నింటినీ కూడా కుప్పకూల్చిన చరిత్ర మరి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్నది. వాటిని గాడిలో పెట్టడానికి డెఫినెట్గా వచ్చే బడ్జెట్లో దళితుల అస్తిత్వాన్ని, దళితుల యొక్క ఆర్థిక పురోగతితో పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని వాళ్ళు ఆశ చూపింది. కానీ ఈరోజు దళితులకు ఐదు లక్షల రూపాయల భూమి ఉండని లేకున్నా వాళ్లకు ఇవ్వాలనే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. అరవై శాతం ఇండ్లు ఎస్సీలకు వచ్చేవి, వాటిని మొత్తం తీసి పక్కన పెట్టింది. సో ఇలా ఇండ్లు లేని నిరుపేద కుటుంబాలు ఎన్నో, దళితులే కాకుండా బీసీలు, ఎస్టీలు కూడా ఉన్నారు. వారి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. సో మొత్తంగా గత ప్రభుత్వ వైఫల్యాలు గమనించిన, రెండవది వాటిని మళ్లీ రిపీట్ కాకుండా చూసుకోవడం, ప్రత్యేకించి తెలంగాణ ప్రాంతంలో ఉన్న దళిత, గిరిజన, ఆదివాసీ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలనేదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ఉండబోతుందనే విషయాన్ని మీరందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఒక సరైన మార్పు కోసం ఈరోజు సరైన ప్రభుత్వం, సరైన నాయకుడు ఈరోజు తెలంగాణ ఎన్నుకున్నది కాబట్టి డెఫినెట్గా అన్ని సరైన పద్ధతిలో ఉంటుందనేది మా యొక్క అభిప్రాయం. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దళితులకు అన్ని రకాలుగా చుక్కెదురే అయింది. ప్రత్యేకించి ల్యాండ్ బ్యాంక్ స్కీమ్ కింద ఏర్పాటు చేసిన మూడెకరాల భూమి అనే దాన్ని, ఆ పథకాన్ని ఎత్తివేసిండ్రు. దాని పేరు మీద దళిత బంధు అని ఒక పథకాన్ని తీసుకొచ్చి దళితులందరికీ కూడా ఆర్థిక సహకారం అందించబోతున్నామని చెప్పి దాదాపు ఒక ఆరు వేల యూనిట్ల వరకు ఇచ్చినట్టుంది. నాకు తెలిసి ఒక లక్ష డెబ్బై వేల కోట్లు అవసరం ఉండే ఆ దళిత బంధు పథకానికి. సో పదిహేడు లక్షల కుటుంబాలు ఆ పేరు మీద, దళిత బంధు అనే పేరు మీద మొత్తం పథకాలను, ఎస్సీ కార్పొరేషన్లో ఉండే పథకాలన్నింటినీ కూడా రద్దు చేసిన ప్రభుత్వంగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం తీసుకురావడం ద్వారా పదిహేను శాతం నిధులను బడ్జెట్ నుంచే నేరుగా కేటాయించి ఖర్చు చేసే విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తెస్తే దానికి సవరణలు తీసుకొచ్చి దాన్ని మొత్తంగా కూడా తప్పుదోవ పట్టించి క్యారీ ఫార్వర్డ్ అనే సిస్టమ్ కూడా పక్కన పెట్టిన పరిస్థితి మనం చూసినాం. సో దళితులకు కేటాయించిన అసైన్డ్ భూములన్నింటినీ కూడా ప్రభుత్వ అవసరాల కోసం, వైకుంఠ ధామాల కోసం, హరితహారం కోసం, ప్రభుత్వ ఆఫీసులు కట్టించడం కొరకు, కలెక్టరేట్లు కట్టించడం కొరకు చేసిన పరిస్థితి మనం చూసినాం. దళితుల బాగు కోసం మరింత నిధులు కేటాయించాల్సిన పరిస్థితి నుంచి దళితులకు కేటాయించిన గతంలో భూములను వాడుకోవడం, భూములు ఇవ్వకపోవడం, దళితులకు కేటాయించిన నిధులను పక్కదారి పట్టించడం, దళిత వర్గాల మధ్యన ఏర్ దళిత దళిత వర్గాల మధ్యన ఒక వైరాన్ని పెంచి కంప్లీట్గా పథకాలన్నీ ఎస్సీ కార్పొరేషన్లో ఉండే పథకాలకు నిధులు కేటాయించకుండా ఇప్పటికి కూడా ఒక మూడు నాలుగు సంవత్సరాల నిధులు కూడా రాలేని పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అమలు చేసిన పథకాలన్నింటినీ తీసుకురావడమే కాకుండా ల్యాండ్ బ్యాంక్ స్కీమ్ను పునరుద్ధరించే ప్రయత్నం కూడా ఉంటుంది. తర్వాత అసైన్డ్ భూములే కాదు, ఏవైతే భూదాన్ భూములు ఉన్నాయో ఆ యజ్ఞ బోర్డును రికవర్ చేయడం ద్వారా మళ్ళీ వాళ్ళకు చెందాల్సిన భూములను వాళ్ళకే చెందించేటట్టుగా చేయడం, పరంబోకులు కానీ చెరువు సిగాలు కానీ వెనకటికి దళితులకు ఇచ్చిన వాటిని ధరణిలో పూర్తిగా వాటికి హక్కును కోల్పోయేటట్టుగా చేసిన పరిస్థితుల్లో మళ్ళీ వారికి భూ హక్కులను తీసుకురావడం ఒకటి. ప్రత్యేకించి అంబేద్కర్ అభయహస్తం పేరు మీద ఈరోజు పెద్ద ఎత్తున పన్నెండు లక్షల రూపాయలు దళిత కుటుంబాలకు చెందే విధంగా కార్యాచరణ తీసుకుంటున్నాం. కాబట్టి ఒక రకంగా గత ప్రభుత్వం దళితుల పట్ల సీతకన్ను చూపించడమే కాకుండా వారి